ఏదైతే మనం వీళ్ళందరూ ఉన్నారని బయటికి రాలే, అవునా కాదా? మనకే మనం వచ్చాం, ఎందుకు వచ్చాం? మన కనీస వేతనం ఇవ్వాలి కదా. అవును, ఈ రోజు మనం ఎన్నో రోజు కూర్చుంటున్నాం? ఏడు రోజులు రోడ్డు మీద కూర్చున్నాం, ఎనిమిదో రోజు, అవునా? అంటే మనం అందరూ యూనిటీ ఉన్నట్టే కదా, ఎవరు నిరాశ పడలేదు కదా, ఎవరు పడద్దు. ఎందుకంటే మనలో యూనిటీ అనే బలం ఉంది. మనకు సపోర్ట్ చేస్తున్నారు, మనం నిరుత్సాహపడకుండా అన్నవారు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు, అవునా కాదా? ఎప్పుడు ఇలాగే ఉండాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కష్టం మాది, కష్టం మాది, కష్టం మాది, కష్టం మాది.
కంపెనీ గురించి తెలియని వాళ్ళందరూ వచ్చి బయట వచ్చి మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. కనీసం కంపెనీ వ్యవస్థాపన ఎవరు చేశారు, కంపెనీ ఎన్ని సంవత్సరాలుగా ఉంది, కంపెనీ కట్టుబడి
ఈ రోజుకు ఎనిమిది రోజులైంది మీరు బయటకు వచ్చారు. జీతం మీకు పోతుందని పదే పదే మీకు మనవి చేస్తున్నాం. దయచేసి చెప్పిన మాట విని పని చేసిన వాళ్ళకే జీతం వస్తుందన్న విషయాన్ని గుర్తించి అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
రోడ్డు మీద మేమా, లైసెన్సులోన మీరా, లైసెన్సులోన మీరా? వర్ధిల్లాలి మహిళా కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మేనేజ్మెంట్ కార్మికులను చర్చలకు వెంటనే పిలవాలి, చర్చలకు వెంటనే పిలవాలి.
బయట వాళ్ళు ఎంత గొంతెత్తి మీకు రెచ్చగొట్టి చెప్పినా వాళ్ళు ఎవరు మీకు న్యాయం చేయరు. ఒక్క పైసా డబ్బు ఇవ్వరు, ఒక్క పూట భోజనాలు కూడా ఎవరమ్మా. పదహారు సంవత్సరాలుగా మిమ్మల్ని చూసుకుంటుంది షాహీ మేనేజ్మెంట్. ఆ విషయాన్ని మర్చిపోయి బయట వాళ్ళ మాటలు వింటూ వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ కోసం వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పితే మీ మంచి కోసం కాదు. మీకు న్యాయం చేయాల్సిన వాళ్ళు మన ఫ్యాక్టరీ మేనేజ్మెంట్. లోపలికి రండి దయచేసి. ఎనిమిది రోజులుగా మీ డబ్బులు మీరు పోగొట్టుకుంటున్నారు. దయచేసి అది అర్థం చేసుకోండి. వాళ్ళు ఎంత గొంతెత్తి చెప్పినా, ఎంత రెచ్చగొట్టినా.
కొట్లాడి సాధించుకుంటూ ఉంటాం. మన హక్కు కోసం మనం అడిగి సాధించుకుంటూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు మేము ఇంకొక ప్రతిపాదన కూడా మీ జిఎం ముందు పెట్టాం. మీ అందరికీ ఒక అభిప్రాయం ఉంది, మీ నుంచే నాయకులు లోపల చర్చలు జరిపితే వాళ్ళకి ఏమైనా ఆశలు చూపిస్తారు, మాకు శటగోపురం పెడతారు అనే అభిప్రాయం మీరు వ్యక్తం చేశారు మా ముందు. అప్పుడు దానికి మేము ఏం చెప్పామంటే జనరల్ మేనేజర్ కి, ఆ కొత్త జనరల్ మేనేజర్ కి కూడా ఏం చెప్పామంటే, బయట ఉన్న మా సంఘాల వాళ్ళ వీళ్ళంతా మహిళలు కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి అన్ని రకాల పార్టీలకు సంబంధించిన మహిళా నాయకులను కూడా చర్చల్లో భాగస్వామి.
చెయ్యాలి అని మేము కోరాం. మీతో పాటు మేమందరం కూడా చర్చల్లో భాగస్వామ్యం చెయ్యాలి అని మేము కోరాం. దానికి వాళ్ళు అంగీకరించారు. ఫస్ట్ పాయింట్ అది. అది మీ మీ కొట్లాట వల్లనే, మీ పోరాటం వల్లనే అది సాధ్యమయ్యింది. అంటే ఇప్పుడు మీకు ఏదైతే అపనమ్మకమో, మమ్మల్ని కూర్చోబెడితే మాకేదో చేస్తారు అనే భయం ఏదైతుందో దానికి విరుగుడుగా మేము కూడా ఉంటామన్న దాన్ని వాళ్ళు అంగీకరించారు. సో మన తరఫు, మీ తరఫు నుంచి మీరు ఉంటారు, ఇక్కడ నుంచి డిపార్ట్మెంట్ వైజ్ గా మీరు ఎవరెవరు ఉంటారు అనేది మేము ఉంటాం. చర్చలకు సంబంధించిన దాంట్లో, మన భవిష్యత్తుకు సంబంధించిన దాంట్లో మేము కూడా ఉంటాం. ఉండకపోతే ఇదే గేట్ కాడ కూర్చొని దీక్షలు చేస్తాం, అదే పెద్ద సమస్య కాదు. మూడో అంశం ఏంటంటే, ఇంకొకటి సీరియస్ గా మీరు అందరూ మాట్లాడిన దాని వెలుగులోనే మేము ఇంకొక డిమాండ్ కూడా యాజమాన్యం ముందు పెట్టాం. ఏంటది? పనిలో నుంచి తీసేస్తారు. ఎవరు మాట్లాడారో, ఎవరు ఇచ్చేస్తారో వాళ్ళని పనిలో నుంచి తీసేస్తారు, ఆ భయం చాలా ఉంది అని చెప్పారు. దానికి ఖచ్చితమైన హామీని ఇక్కడ తీసుకున్నాం మనం. ఎవరిని పనిలో నుంచి తీసేయ్యము అని జనరల్ మేనేజర్ మీ ముందు ప్రకటించారు. ఇది తీసేయ్యము అని చెప్పారు. ఎందుకు అంటే ఇంతమంది బలం మీకు అండ మీకు ఉంది కాబట్టి, ఇంతమంది మనము సపోర్ట్ గా మీకుందా ఉన్నాం కాబట్టి ఆ మాటను ఎవరిని తీసేయము అనే మాట కూడా అందరి ముందు బహిరంగంగా మీడియా ముందు అందరి ముందు ఆ నిలబడ్డేది ఏముంటాయి రెండు నిమిషాలు అంత అయిపోతది అని కూడా మీకు రావచ్చు అభిప్రాయం, సమస్యనే లేదు. అయితే ఎప్పుడైనా ఎక్కడైనా మన మీద కూడా మనకు విశ్వాసం ఉండాలి. వాడు వాళ్ళు ఏదైతే మనకు అమలు చేస్తామని హామీ ఇచ్చారో అవి ఇయ్యకపోతే ఆ క్షణమే మేమందరం బయటకు వచ్చి కూడా నిలబడతామని చెప్పాలి మనం. ఆ క్షణమే ఏవైతే మనం ఇక్కడ కోరామో, ఏవైతే వాటి మనకు హామీ ఇచ్చిపోయారో ఇంతమంది పెద్దల సమక్షంలో, ఆ ఇచ్చిన వాటికి వాళ్ళు కట్టుబడి ఉండకపోతే అదే క్షణం మేమందరం కూడా బయటకు వస్తాం. లొల్లి చేసే హక్కు మనకుంది అని మనం చెప్పగలగాలి. అది మనం విశ్వాసంగా మనం పెట్టు.